Mangalagiri Tenali road via మిద్దె సెంటర్ విస్తరణ పనులపై మంగళవారం కూడా మున్సిపల్ ఆఫీసులో సమావేశం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri పట్టణ అభివృద్ధే ప్రధాన లక్ష్యంగా తెనాలి రోడ్డును విస్తరించేందుకు చేపట్టిన చర్యలపై జూలై 29న మంగళవారం కూడా ఒక సమావేశం నిర్వహించబడింది. రాష్ట్ర IT శాఖ మంత్రి, స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ అలీం బాషా సమక్షంలో టౌన్ ప్లానింగ్ అధికారుల సమన్వయంతో జరిగింది. ఇందులో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలు పాల్గొన్నారు. మతపరమైన ప్రదేశాల ప్రతినిధులు, ముస్లిం శ్మశాన వాటిక, బాప్టిస్టు చర్చ్, హిందూ దేవాలయాలకు చెందిన పెద్దలు పాల్గొని తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. కార్మిక సంఘాల నాయకులు, ఇతర ప్రముఖులు కూడా ఈ అభిప్రాయ సేకరణలో భాగస్వాములయ్యారు. ప్రాథమిక ప్రణాళిక నమూనాలను ప్రజలకు వివరించి స్థానికుల సూచనలు తీసుకుంటూ రోడ్డుల అభివృద్ధికి కార్యాచరణను రూపొందించాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా AP MSIDC chairman and Janasena party Mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, mangalagiri చేనేత ఉత్పత్తులు దేశవ్యాప్తంగా గుర్తింపు పొందాయని, ఇలాంటి ప్రాంతాలను అభివృద్ధి పరచడంలో ప్రజల సహకారం అత్యంత కీలకమని పేర్కొన్నారు. ఎవరికీ అన్యాయం జరగకుండా మతపరమైన ఐక్యతను పరిరక్షిస్తూ లోకేష్ నాయకత్వంలో mangalagiriని దేశానికే రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని ఆయన ఆకాంక్షించారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఆత్మకూరు, ఇప్పటం వంటి గ్రామాల్లో రాత్రికి రాత్రే బుల్డోజర్లతో జరిగిన అన్యాయాన్ని గుర్తు చేస్తూ ఇప్పటి పాలన పూర్తిగా ప్రజల అభిమతానుసారంగా జరుగుతోందని చెప్పారు. ఇంకా ఈ సమావేశంలో టీడీపీ mangalagiri పట్టణ అధ్యక్షులు పడవల మహేష్, మాజీ municipal chairman Kandru Srinivasarao, MTMC town planning అధికారి అశోక్ కుమార్, కూటమి నాయకులు, చేనేత వ్యాపారులు, ఇతర వ్యాపార రంగాల ప్రతినిధులు, మత పెద్దలు, ప్రముఖులు పాల్గొన్నారు.
కోసం ఉన్నాడు ఇక్కడ లోకేష్ గారు. దయచేసి అలాంటి అపోహలు మీరు పోవద్దు. అలాగే దేవాలయాలు ఉన్నాయి, అలాగే ఇక్కడ ముస్లిం సమాజం భావించే వాళ్ళ యొక్క కబరస్థాన్లు అవ్వచ్చు, లేదంటే చర్చిలు అవ్వచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఎలా వెళ్దాం అనే దాని గురించే ఈ రోజున ఇక్కడ డిస్కషన్ పెడతాం జరిగింది. దయచేసి మీ ఆలోచన ఏముందో చెప్పండి, దాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, అలాగే శ్రీ లోకేష్ గారు అంటే ఇక్కడ ఒక ఇంటి ఇటుక తీస్తేనో లేదంటే ఒకళ్ళ గూడు కూలిస్తేనో లోకేష్ గారికి వచ్చేదేం లేదు, కొత్తగా పోయేదేం లేదు. కానీ ప్రజల కోసం, mangalagiri టౌన్ అభివృద్ధి కోసం ఆయన పడే తపనలో ఒక భాగం తప్పితే మీలో ఏమన్నా అపోహలున్నా ఏమైనా ఇబ్బందులున్నా దయచేసి చెప్పండి. దాన్ని మనం ఎలా తీసుకెళ్ళాలి మనం, దేనికంటే ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు కొత్తగా మనకేం ఇబ్బంది జరిగేదేం లేదు. ఇంత యూనిటీగా ఉంటే ఎక్కడ ఇబ్బంది జరిగేదేం ఉండదు. దేనికంటే తప్పనిసరిగా లోకేష్ గారు వింటారు. అలాగే మన ఇబ్బందులు ఎక్కడెక్కడ ఎలా జరుగుతుంది అంటే, నిన్న మేము కార్పొరేషన్లో కూర్చున్నప్పుడు అసలు ఈ 60 అడుగులు తీస్తే ఎవరికి ఎంత ఇబ్బంది జరుగుతుంది అనేది క్లియర్గా కూడా తీసుకున్నాం. కొన్ని చోట్ల చాలా మైనర్గా వెళ్తుంది. ఒకవేళ వెళ్ళకపోయినా దాంట్లో ఉన్న సాధక బాధకాలు మీరు సూచిస్తే ఇక్కడ ఎక్కడ కూడా నిర్ణయం తీసుకోలేదు, అది దయచేసి గమనించండి. మనం ఎక్కడ కూడా ప్రభుత్వం వారు మనం కాదనే నిర్ణయం తీసుకోవాలి. మన అనుమతితోనే మనం ఎలా వెళ్ళాలి ముందులకి అనే దాంతోనే ఈ రోజున ఇక్కడ ఈ చర్చ జరుగుతూ ఉంది. దాంట్లో.
మనం ఒక ఇనిషియల్గా ఒక మీటింగ్ లాగా పెట్టుకొని అసలు ప్రతిపాదన ఎట్లా ఉంటుందని చెప్పేసి అందరి ముందు ఉంచడం జరిగింది. దాని తర్వాత నిన్న గ్రీవెన్స్ డే ఉంది కూడా నిన్న కూడా పిలవడం జరిగింది. కొంతమంది వచ్చారు, ఎక్కువ మంది రాలేదు. ఈవెన్ then మీరు రిప్రజెంటేషన్ ఏదో ఇవ్వాలని చెప్పి చెప్పారు. సో చల్బసం రాత్రి ఫోన్ చేసి చెప్పారు. సో నేను ఇక్కడ మీ అందరూ కూడా ఇక్కడ రావడం ప్రధాన ఉద్దేశం అంటే మీ యొక్క ఒపీనియన్స్, డిఫరెంట్ ఒపీనియన్స్ తీసుకొని ఇవన్నీ కూడా మనం ప్లానింగ్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా ఎట్లా ఇన్కార్పొరేట్ చేయాలని చెప్పి చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా we have not taken decision నిర్ణయాలు తీసుకోలేదు. బట్ దీనికి ముందే మనం ఎందుకంటే మంత్రివర్యుల గారి ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కటి కూడా చర్చించి అందరినీ కాన్ఫిడెన్స్లో తీసుకొని ఎవరి యొక్క మనోభావాల్ని దెబ్బతీయకుండా అందరినీ కలిసి ప్రయాణించాలనే ఉద్దేశంతోనే ఇన్నిసార్లు మీటింగ్ పెట్టడం. కాబట్టి ఇక్కడ ఒక ముస్లిమ్స్కో లేకపోతే హిందూస్కో లేకపోతే క్రిస్టియన్స్కో వాళ్ళ సెంటిమెంట్స్ని మనం ఏమి అగౌరవపరచము, వాళ్ళందరి సెంటిమెంట్స్ని గౌరవిస్తాము. గౌరవించి అందరితో చర్చించిన తర్వాతే ఒక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మేము ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఎక్సర్సైజ్ అంటే ఇప్పుడు ఒక ప్లాన్ తయారు చేస్తాం. ప్లాన్ ఎవరు ఎంతవరకు నష్టపోతారు. ఇప్పుడు ఏది జనరలైజ్డ్గా మాట్లాడలేము. జనరలైజ్గా మాట్లాడడం వేరు. మేము దాదాపు ప్రతి ఒక్క ప్రాపర్టీని, ఏ ప్రాపర్టీ ఎంత పోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ యాక్చువల్గా పోయిన తర్వాత ఇంకా ఏమైనా షాప్ కట్టుకోవడానికి మిగిలి ఉందా, కొన్ని కొన్ని వెనక డెప్త్ ఉన్నాయి, డెప్త్ ఉన్న షాప్స్కి there is possibility for reconstruction. కొన్ని ప్రాపర్టీస్కి ఆ అవకాశం లేకపోవచ్చు. కొంతమంది చెప్పారు, కొంతమంది నాకు మొత్తం వెళ్ళిపోతుంది చెప్పేసి, అటువంటివి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా స్టడీ చేస్తున్నాము. స్టడీ చేసి అందరితో చర్చించిన తర్వాతనే ఒక క్లియర్ క్లారిటీకి తెచ్చుకుని నిర్ణయం. అందువల్ల మీరు ఎవరు కూడా మన దీంట్లో అపోహలు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏ యొక్క మతానికి కూడా మేము గౌరవిస్తాం, ప్రతి ఒక్కరు గౌరవిస్తాం. వాళ్ళ యొక్క సంప్రదాయాలను కావచ్చు, వాళ్ళ యొక్క మనోభావాలు కావచ్చు, అవన్నీ పరిగణలో తీసుకొని ఒక నిర్ణయం తీసుకొని మేము ముందుకు మళ్ళీ రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరు దీని ఏదో సీరియస్గా ఏదో ఇప్పుడు రేపు రాత్రి రాత్రి పగలగొట్టేస్తామనే భావన వద్దు. మేము ఖచ్చితంగా అందరితో మాట్లాడి ముందుకు తీసుకెళ్తాం. Thank you.
మీరు ఈ కబ్రస్థాన్కి సంబంధించిన అంశం ఏదైతే ఉన్నాయో ధార్మిక సంఘాలన్నీ కూడా అది లేకుండా మీరు ఎలా అయినా డెవలప్ చేయండి సార్, మన డెవలప్మెంట్కి అడ్డు కాదు, మీరు డెవలప్మెంట్ ప్రకారం ఎలా అయినా వెళ్ళండి. కానీ కాస్త అది ఏదైతే ఉందో కబ్రస్థాన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మా మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి కాస్త దాన్ని మీరు పరిగణన తీసుకోవాలని చెప్పేసి మా ఉద్దేశం.
పెద్దలందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకి, మరి ఇక అందరూ ఇక్కడికి విచ్చేసిన.
నా నెత్తి మీద 46 లక్షల అప్పులు ఉన్నాయి సార్. నేను నా ఫ్యామిలీకి నేను ఒక్కదాన్నే సార్. ఇప్పుడు మా అత్తగారి సైకాట్రికల్ ఇల్, మా హస్బెండ్ కండిషన్ బాగాలేదు, మెమొరీ లాస్ అవ్వింది. నాకు ఒక చిన్న పాప, 9 ఇయర్స్ పాప, నైన్త్ క్లాస్ చదువుతున్న ఒక పాప. నా మొత్తం కుటుంబ బాధ్యత అంతా నా మీదే ఉంది. నాకు 46 లక్షల అప్పులు ఉంది. నా ప్రాపర్టీ కోర్ట్ కేసు హైకోర్టులో ఉంది సార్. మా వారు ఇలా చేసుకున్న ముందర స్టే ఆర్డర్కి మా వారు వెళ్తే కోర్టు స్టే ఆర్డర్ ఇవ్వలేదు. కానీ మా వారు ఇలా చేసుకున్న తర్వాత అదే కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది. ఒక్క 10 రోజుల ముందర స్టే ఆర్డర్ కోర్టు కేసు ఇచ్చి ఉంటే మా వారి పరిస్థితులు ఉండేటోళ్ళు కాదు. ఈ రోజు నేను ఇక్కడ మాట్లాడేదాన్ని కాదు, మా వారు మాట్లాడేటోళ్ళు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే 46 లక్షలు అప్పులు కట్టాలి, ఆ షాప్ మీద నేను నడపాలి. 3 సంవత్సరాల నుంచి నేను చదువుకున్న దాన్నైనా నా చదువును పక్కన పెట్టి అక్కడ నేను వ్యాపారం చేసుకుంటూ సింగిల్గా ఆ షాప్ని నడుపుకుంటున్నాను. ఈరోజు మీరు నాకు న్యాయం చేయాలనుకోవచ్చు సార్. మీరందరూ చాలా పెద్దోళ్ళు, నాకు పైసలు ఇస్తే నన్ను బయట పడేయచ్చు అనుకుంటారు. కానీ అక్కడ నేను వ్యాపారం చేస్తుంది మా మావయ్య గారి పేరుతోటి, మా వారి పేరుతోటి, వాళ్ళందరి పేరు చెప్పుకొని బతుకుతున్నాను సార్.